నిన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన సహచరుడిగా ఉన్న మాచర్ల మాజీ శాసనసభ్యుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని నెల్లూరు జైల్లో పలకరించడానికి ముందుకు వచ్చాడు ఈ రాష్ట్రంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఆడబిడ్డల మాన ప్రాణాలకి బలహీన వర్గాల మీద దాడులు జరిగినప్పుడు కానీ ఒక డాక్టర్ సుధాకర్ని ఒక దళిత డాక్టర్ సుధాకర్ని వేధించి చంపినప్పుడు కానీ వాళ్ళ ఎమ్మెల్సీ మరి డోర్ డెలివరీ చేసినప్పుడు కానీ తన అక్కని అవమానించారు అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పేసి ఒక పసిబిడ్డ మరి భావోద్వేగంతో తన అక్కని కాపాడే ప్రయత్నం చేసినప్పుడు ఆ కుర్రాడు మరి సజీవ దహనం చేసినప్పుడు రేపల్లెలో ఎప్పుడూ బయటికి రాలే మరి ఈ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో తప్పుడు కేసులు పెడుతున్నారన్నారు మా అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి అయ్యన్న పాత్రుడు గారి దగ్గర నుంచి దేవినేని ఉమా గారు కావచ్చు మరి దూళిపాలు నరేంద్ర గారు కావచ్చు బోండా ఉమా గారు కావచ్చు ఇలా అనేక మంది మీద చివరికి మా ముఖ్యమంత్రి గారు చేసిన నేరం ఏంటంటే బలహీన వర్గాల ప్రజలు చదువుకున్న బిడ్డలో వాళ్ళు స్పెషల్గా కోచింగ్లు తీసుకోలేరు వాళ్ళ ఆర్థిక పరిస్థితులు సహకరించవు కాబట్టి వారికి స్కిల్ డెవలప్మెంట్లో ట్రైనింగ్ ఇస్తే దానిలో వారిని అరెస్ట్ చేసి వారి అధికార మతాన్ని చాటుకున్నాడు అప్పుడెప్పుడు ఈయన బయటికి రాలా ఈరోజు ఒక నేరస్తుడిని కాపాడటానికి మాత్రం బయటకు వచ్చి శుద్ధులు సూక్తులు చెప్తా ఉన్నాడు అభివృద్ధి పైన దృష్టి పెట్టమని చెప్తా ఉన్నాడు హామీల గురించి మాట్లాడుతూ ఉన్నాడు నెల రోజులైంది మేము ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేసి ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చిన్నాభిన్నం చేసి రాబోయే ఇరవై సంవత్సరాలు రెండు దశాబ్దాల్లో కూడా పూడ్చుకోలేనంత అగాధాలను ఏర్పాటు చేసి ఈరోజు అది చేశారా ఇది చేశారా ఆ పథకం ఇచ్చారా ఈ పథకం ఇచ్చారా అని మీ నీ ఐదున్నర ఐదు సంవత్సరాల పరిపాలనలో నువ్వు ఎన్ని హామీలు అమలు చేశావు జగన్మోహన్ రెడ్డి తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేశానంటాడు సిగ్గుగా మరి అబద్ధాలు మాట్లాడటం దానికి అబద్ధపు సాక్షి ఒకటి ఉంది దానిలో ప్రచారం చేసుకోవటం పరిపాటి మేము అడుగుతా ఉన్నాం నువ్వు తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేశావు కదా ఆ ఒక్క శాతం ఏదో సెలవు ఇవ్వండి మేము కూడా తెలుసుకుంటాం ఈ రాష్ట్ర ప్రజలు కూడా తెలుసుకుంటారు నీతో శుద్ధులు చెప్పించుకునే స్థితిలో తెలుగుదేశం పార్టీ లేదు ఈరోజు రాష్ట్రంలో అనేక కష్టాలు కేసులు సాధింపులు వేధింపులు ఆర్థిక నష్టాలు అన్ని చవి చూసిన తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు మౌనంగా మా నాయకుడి ఆదేశం మేర మేము ఎక్కడా కూడా హింసను ప్రేరేపించకుండా ఉండబట్టే ఈ రోజు ఈ రాష్ట్రం ఈ విధంగా ఉంది లేకపోతే మీ వైసీపీ నాయకులందరూ ఈ రాష్ట్రం వదిలిపెట్టి పారిపోయే పరిస్థితి వచ్చిండేది నువ్వు చేసిన విధానాలు మా పార్టీ నాయకుడు ఆదేశించుంటే మీ వాళ్ళు ఈ రోజు స్వేచ్ఛగా తిరుగుతున్నారంటే మా చంద్రబాబు నాయుడు గారి దయా భిక్షను గుర్తుపెట్టుకోండి నోరు మదం ఎక్కి నెల రోజులు కూడా పూర్తి కాని ప్రభుత్వం మీద అభాండాలు వేస్తారా అంటే పరామర్శకి వెళ్ళేవరా మీ శాసనసభ్యుడు పరామర్శకి వెళ్ళాడా సిగ్గుందాయి మాటలు మాట్లాడటానికి పరామర్శకి వెళ్ళేవాడు కత్తులు గొడ్డళ్ళు రాడ్లు సోడా బాటిళ్ళు బీరు బాటిల్లు ఇవన్నీ వేసుకొని వెళ్తాడా పరామర్శకి మరి రా ఎంత మంచివాడో నీ మీ మా మాచర్లలో సభ పెడదాం చర్చిద్దాం గనుల దోపిడీ గ్రానైట్ దోపిడీ గ్రావెల్ దోపిడీ లిక్కర్ దోపిడీ ఏ దోపిడీని ప్రజల ఆస్తులు ప్రభుత్వ ఆస్తులు ప్రైవేట్ ఆస్తులను కూడా దోపిడీ చేసిన వాడు మంచివాడు అంటే ఓహో మీ క్యారెక్టర్ ఇదనమాట దోపిడీ చేయడమే మంచిదనం అనమాట మీకు ధైర్యం ఉంటే మాచర్లలో ఒక వేదిక ఏర్పాటు చేద్దాం ఎన్ని ఆస్తులు కబ్జా చేశాడో ఎంత గ్రానైట్ దోపిడీ చేశాడో ఎంత గ్రావెల్ దోపిడీ చేసాడో సజీవ సాక్ష్యాలుగా గుంతలేడు రోజు ఫారెస్ట్ నుంచి రెవెన్యూ దాకా కనపడతా ఉన్నాయి నీకు ధైర్యం ఉంటే రా మాచర్లా ఈ సాక్ష్యాలు నేను చూపిస్తాం గూగుల్ మ్యాప్స్ తో సహా చూపిస్తాం సజీవ సాక్ష్యాలు చూపిస్తాం మీ శాసనసభ్యుడు బారి బారిన వంచబడ్డ దోపిడీకి గురి గురికాబడ్డ వ్యక్తుల్ని ప్రవేశపెడతాం మీ ఉంగరాల బ్రదర్స్ మీ గుడంబా శంకర్ బ్రదర్స్ దోపిడీని నీ కళ్ళ ముందు నిరూపించడానికి తెలుగుదేశం పార్టీ తరఫున మాచర్ల ప్రజల తరఫున ఎన్నికైన నేను ఎన్డీఏ కూటమి అభ్యర్థిని సిద్ధంగా ఉన్నాను మీ చేతనైతే మా సవాల్ని స్వీకరించాల్సిందిగా ఛాలెంజ్ చేస్తా ఉన్నాను